హలో అండి, హాయ్. నేను మీ మోనికా శ్రీ క్రియేషన్స్. ఈరోజు అయితే ఇంకా కొన్ని మోడల్స్ స్టిచ్ చేసామండి బ్లౌజెస్. ఇది వచ్చేసి ట్రెండింగ్లో ఉన్న కట్ వర్క్ బ్లౌజ్ అండి, స్కాలప్ బ్లౌజ్. ఇలా టోటల్గా స్కాలప్ ఇచ్చామండి, చాలా నీట్గా వచ్చింది. కస్టమర్ చిన్న కట్ వర్క్ ఇవ్వమన్నారు, పెద్దగా లేకుండా స్కాలప్. ఇలా back neck, front neck, hands, short స్లీవ్స్కి and waist part కూడా ఇచ్చామండి cut work. Customer prince cut blouse వద్దన్నారు, డాట్ బ్లౌజ్ చేసాము. బ్యాక్ హుక్స్ ఇచ్చేసి చాలా బాగా వచ్చింది కట్ వర్క్ అయితే. అండ్ ఇంకో మోడల్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి, ఇది బోట్ నెక్ బ్లౌజ్. ఈ బోట్ నెక్ బ్లౌజ్ కూడా ఆల్మోస్ట్ కట్ వర్క్ లాగే ఉంది ఈ డిజైన్ కూడా. ఇంకా do blouse complete కాలేదు, డోరీస్ ఇవ్వాలి బ్లౌజ్కి. బట్ నేను మోడల్ చూపిద్దామనేసి వీడియో తీస్తున్నాను. అండ్ ఫ్రంట్ నెక్ ఇలా వచ్చిందండి, చాలా బాగుంది. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా పఫ్ హ్యాండ్స్ ఇవి. మన జిమ్మిచ్ క్లాస్ జిమ్మిచ్ హ్యాండ్స్కి ఇప్పుడు బాగా ట్రెండింగ్గా ఉన్నాయి కదా ఈ పఫ్ హ్యాండ్స్. కస్టమర్ మళ్ళీ లోపల స్లీవ్స్ ఇవ్వమన్నారు, ఇలా స్లీవ్స్ ఇచ్చాము. ఇది వచ్చేసి ఫ్రంట్ హుక్సేనండి. బ్లౌజ్ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఈ రెండు బ్లౌజులు ఏది బాగా నచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.